Nellore MP Vemireddy Prabhakar Reddy, Kovur MLA Vemireddy Prashanti రెడ్డిని nellore జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతలు ఘనంగా సత్కరించారు. కనుపర్తిపాడు సమీపంలోని VPR విల్లా క్లబ్ హౌస్ లో ఈ కార్యక్రమం జరిగింది. పద్మప్రియ ఆటో ఫైనాన్స్, మేఘన ఆటోమొబైల్స్ అధినేత గడ్డం Venkataratnam Sujatha, hitech pharma managing director Ramanareddy ఆధ్వర్యంలో VPR Shantiniketan villa house కుటుంబ సభ్యులు విపిఆర్ దంపతులను ఘనంగా సన్మానించారు.
అనదభిజానత్ సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం
సీతే వాతే పునర్నిమేత్యాహ క్షేమో వై రాష్ట్రస్య శీతో వాతః క్షేమమేవావరుంధే. ఓం అస్మే దేవాసో వపుషే చికిత్సతయమాశిరాదం వామమ
చికిత్సతయమాశిరా దంపతే వామమస్నుతః పుమాన్ పుత్రో జాయతే వందతే విశ్వేధతే గృహః.
విందతే విశ్వధ విశ్వే అరపాయే ధదే గృహః.
ఈరోజు ఇంత ఘనంగా మా ఇద్దరికి చేస్తారని ఊహించుకోలేదు నేను. అసలు ఈ మాత్రం గార్డెన్ ఉందని కూడా నాకు ఐడియా లేదు. చెప్పాలంటే నేను ఏదో అబద్ధం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. నేను పెద్ద దీంట్లోకి వచ్చి ఏదో చూడలే, కానీ ఈరోజు చూస్తుంటే చాలా బాగుంది. ఇంకా ఐదో ఆరో ఐదు విలాస్ ఇంకా ఉన్నాయి. 5 విలాస్ కూడా అమ్మ తెలుసుకోలేదు, అవి అట్టే పెట్టుకుందామని. ఈ వాతావరణం చూస్తుంటే ఎంత బాగుందంటే నిజంగా కూడా ఈరోజు we feel so happy.
My heart is filled with joy. ఎందుకంటే ఓనర్స్ అందరూ everybody are happy. Those signs are very good. ఇంకోటి కూడా ఇక్కడ ఎవరెవరు కొన్నారో వాళ్ళ సన్స్ పెళ్ళి అనుకున్నారంటే ఇక్కడ జరుగుండే అందరి. ఎవరన్నా ఉన్నా కానీ వాళ్ళ సన్స్ కానీ డాటర్స్ కానీ 100% వాళ్ళ పెళ్ళిళ్ళు కుదురుతాయి. ఎందుకంటే చాలామంది ఇక్కడ చేరినోళ్ళు వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు అయి ఉన్నాయి. ఇక్కడ చేరడం, పెళ్లి కుదిరిందని చెప్పడం, మేము అటెండ్ కావడం, అదే చాలామంది ఉన్నారు ఇక్కడ. So that is also very good sign. మంచి వైబ్రేషన్స్. శాంతినికేతన్ అనే పేరే రవీంద్రనాథ్ ఠాగూర్, ఆ నేమే ఒక మంచి వైబ్రేషన్స్. దాన్ని ఎప్పుడో ఏదో ఒక దాంట్లో పెట్టాలనుకొని ఈరోజు దీనికి పెట్టగలిగాను. అందరం ఒక ఫ్యామిలీ లాగానే, మీ అందరికి కూడా చెప్పేది అదే, ఒక ఫ్యామిలీ లాగానే let us all live happily.
VPR విల్లాస్లో ఉన్న మా కుటుంబ సభ్యులకి, ఎందుకంటే మేము కూడా ఇందులో భాగస్థులంగా ఉండాలనే 5 విల్లాలు ఉంటే అవి అలాగే ఆపేశాను, ఇంకా అమ్మకూడదు అని కూడా నిర్ణయించుకున్నాము. ఎందుకంటే ఈ కమ్యూనిటీని నేను స్టార్టింగ్లో విపిఆర్ గారు మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత మేము బెంగళూరులో ఒక కమ్యూనిటీలో ఒక విల్లా కొన్నాం. ఆ విల్లా ఆ ప్రాజెక్ట్లో మొత్తం మిగతా విల్లాస్ అన్నీ కంప్లీట్ చేయలేదు. మేమేమో ఫస్ట్లో కొనేసాం, మాది అయిపోయింది. ఇప్పటికీ స్టిల్ అలాగే ఉందనుకోండి. ఆ ఎక్స్పీరియన్స్ తోటి ఆయన మామూలుగా రియల్ ఎస్టేట్ నాకు తెలీదు, ఇది నా ప్రాజెక్ట్, ఇది ఆయన దీంట్లో అసలు ఇన్వాల్వ్ కాలేదు. బట్ ఏంటంటే నాకు తెలిసినంత వరకు విల్లా బుక్ అవుతుంటే కడుతూ ఉంటారు. ఈయన అలా కాకుండా 55 విల్లాలు ఒకేసారి కట్టిపించేస్తారు నా చేత. ఎందుకంటే ఒక్కరున్నా కూడా ఆ రోడ్స్ అవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చరు అదంతా నీట్గా ఉండాలి, మీరు ముందు కట్టేసేయండి దాని తర్వాత అని చెప్పారు. కంప్లీట్ చేసే ముందు ఈ కరోనా వచ్చింది, సో దానివల్ల కొంచెం లేట్ అయింది. అట్టట్ట ప్రాజెక్టు ఇప్పుడు దాకా తీసుకొచ్చాము. దీనికి మార్కెటింగ్ అనేది లేదు, ఓన్లీ మౌత్ పబ్లిసిటీ. మన nellore మౌత్ పబ్లిసిటీ గురించి మీకు బాగా తెలుసు. కొంతమంది బాగుందంటే, కొంతమంది బాగలేదంటే. బట్ ఎనీవే ఈరోజు మమ్మల్ని ఇద్దరిని ఇక్కడికి తీసుకొచ్చి ఇంత గొప్పగా మీరు సన్మానాలు, ఈ సత్కారాలు చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thanks to everyone.
Prime Plaza to elevate your business style. Nellore నగరం నడిబొడ్డులో మద్రాస్ బస్టాండ్ వద్ద లిఫ్ట్, బేస్మెంట్ పార్కింగ్ మరియు ఇతర అన్ని రకాల హంగులతో మంచి వాస్తు లక్షణాలతో బహుళ అంతస్తుల భవనంలో అద్దెకు ఫ్లోర్స్, గదులు రెడీగా ఉన్నాయి. షోరూంలు, రెస్టారెంట్, ఆఫీసులు, కోచింగ్ సెంటర్లు, డాక్టర్ కన్సల్టేషన్ రూమ్స్ తదితర అవసరాలకు అద్దెకు ఇవ్వబడును. అవసరమైన మేర పార్టీషన్ కూడా చేసే సౌకర్యం. వివరాలకు సంప్రదించండి 9908553335, 8099999908.